నా డైరెక్షన్ ఎట్లుంటుందంటే గుద్ద జాంపండు ఇస్తరాకే, గుద్ద ఇస్తరాకే అవుతుందబ్బా నీట్గా చెప్పాలంటే.
సార్.
ఎందుకంటే ఇప్పుడు చూద్దాంలే, దీనికి చిల్లర అవుతుందిలే పోయి.
అటువంటి డైరెక్టరే కావాలా మాకు,
అట్లా కాదు సార్, ఇప్పుడు ఒక డైలాగ్ అందిస్తాడు మా.
అటువంటి డైరెక్టరే కావాలా. తెలుగు వీరలేవరా
ఆపు ఆపు వద్దు, ఆ లేచేది గీసేది వద్దు, ఉండు. నువ్వు నిలబడితేనే నాకు బాగుంటుంది. నువ్వు లేదు సర్రని లేదు, ఆడ లేదు, షూటింగ్లో లేదు, ఎంత లేస్తావో లేస్తావులే. కానీ అట్లా కాదు, మళ్ళీ మీరు ఎక్స్పోజింగ్ గిస్పోజింగ్ అట్లాంటివి ఉండవు. హీరోయిన్ సంసారం పిక్చర్ తీస్తాం.
అదే బాగుంటుంది సార్.
ఎందుకంటే ఇప్పుడు అంతా ఇప్పుకొని తిరిగేది అప్పుకొని తిరిగేది వద్దు.
ఈ తరానికి బాగుండదు.
ఇంకా ఆ సర్టిఫికేట్ల కోసం మనం తిరగలేము, అవన్నీ వద్దు.
తిరగలేము మళ్ళా దానికి ఎక్స్ట్రా.
జనానికి ఉపయోగపడే సినిమా తీద్దాం, మెచ్చాలా.
బాగుండాలి, మెచ్చాలా. అదే
తీద్దాం సార్.
నువ్వు పొద్దుమూకులు ఇట్లా జోలో పెట్టుకుంటే కష్టం సార్, తీయండి. ఇట్లా జోలో పెట్టుకుంటే కష్టం సార్, తీయండి. యాక్టింగ్ చేయాలంటే ఇట్లే, యాక్షన్ అంటే ఇట్లే పెట్టుకోవద్దండి.
పర్లేదు పర్లేదు. అప్పుడు చేస్తానండి, అప్పుడు చేస్తానండి,
అదే అదే
డబ్బులు ఉన్నాయి జోబులా
అప్పుడు చేస్తాము.
డబ్బులు పెట్టుకున్నారా? ఓకే ఓకే ఓకే, అడ్వాన్స్కి ఏం భయం లేదులే, ఇద్దాంలే.
మరి
మళ్ళీ ఎట్లా డైలాగ్ చెప్పేసి ఒక డైలాగ్ ఇస్తాడు, అది చెప్పు చూద్దాం.
చేద్దాం.
చెప్తాడు, మా భాష చెప్తాడు. చెప్పు చెప్పు భాష చెప్తాడు చెప్తాడు.
యాదే సార్ డైరెక్ట్ చెప్పండి సార్.
పాడు, పద్యం పాడు ఒకటి.
పద్యం
పద్యం పాడాలా? యా పద్యము?
ఏదో ఒకటి నీకు ఇష్టం వచ్చింది.
ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండు చూస్తా చూస్తా జాడ వేరు, చూడకుంటే ఆడవేరు, విశ్వదాభిరామ వినుర వేమా.
అమ్మ జీవితం ఇట్లా ఉంటే మడ్డ ముచ్చిపోతుంది సినిమా. ఆ ప్రణి మనిషి గాల, ఆ ప్రణి మనిషి గాల పోయి ఈడ చూడు ఆడ చూడంటే నేను ఇంకెక్కడ చూసుకోవాలా
ఆడ చూడు ఈడ చూడు,
పద్యం సార్,
లాస్ట్కి? అది కాదు పోయి నేను చెప్పింది, నువ్వు పద్యాలు గిద్దాలు ఉండవు సినిమాలో.
పద్యం మీరు చెప్పగలరు కదా.
మీరు డైలాగ్ చేయమంటే ఒక డైలాగ్ చేసినాడు.
నీ డైలాగ్ చెప్పండి, నువ్వు పద్యం పాడితే ఎట్లా పోయి?
సీరియస్గా చెప్పు. చూడు
ఏదో ఒకటి డైలాగ్ సినిమాకి చెప్పు, మాకు ఐడియా వస్తుంది.
ఒక మాట మాట్లాడేదాన్ని
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, మాడిపోతావు.
ఎట్లా యా పక్కన్నా చూడు, ఒక డైలాగ్ చెప్పు,
చెప్పు.
ఏదో ఒకటి చెప్పు.
చూడు నాకెళ్ళి చూడు, పక్కల గిక్కల చూసినావంటే మాడిపోతావు.
వాయబ్బా ఏమట్లా,
నాకెళ్ళి చూడు, పక్కల గిక్కల చూసినావంటే మాడిపోతావు.
వాయబ్బా ఏమట్లా,
రంగా, నా పేరు రంగా.
యారంగా ఓకే దెంగ
రంగా రంగా రంగా
రంగా
వంగనా
ఏం భయ్
రంగా రంగా.
రంగా రంగా
రంగా బాల.
రంగనా? రంగా వంగ అంటే కష్టం, నీట్గా రావాలి.
రంగా కాదు,
ఇక్కడ చూడొద్దు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
చూడు, దగ్గర చూడాలా.
చూసాలే బాగా చెప్పు ఇంకా కంటిన్యూ.
చూడు, దగ్గర దగ్గర పో, దగ్గర పో.
ఇక్కడ చూడు. అక్కడ ఇక్కడ చూస్తే మాడి మస్సైపోతావు.
ఏమట్లా
నాకెళ్ళి చూసినావంటే ఆనందపడిపోతావు, పడిపోతావు.
ఉద్దా తెంగించుకో, ఉద్దా తెంగించుకో.
చూడు ఆడ చూడు ఈడ చూడు అంటే
ఈడ చూడు.
అంతే సార్ డైలాగు.
ఏంది ఇది? పొద్దుముకులా
ఆయనకు
అదే కదా,
డైలాగ్ మార్చాలయ్యా, Dialogue మార్చాల.
Routine dialogue sir, routine dialogue sir.
పొద్దుముకులు ఆడ చూడు ఈడు చూడు గుద్ద తెంగించుకో అంటారు. పొద్దుముకులు ఆడ చూడు ఈడు చూడు గుద్ద తెంగించుకో అంటారు. ఊరికే అన్నారు.
పానీపూరిలో నీళ్ళు వేసి ఇస్తారు,
మంచి రెడీగా ఉన్నాడు
ఏమి సార్ ఇంత మంచి డైలాగ్ సార్.
చూడరా.
ఏం లేదు.
పానీపూరిలో కాదు, వంగ పెట్టి లాడగ పెట్టి పానీపూరి నీళ్ళు వేస్తారు చూడు.
నీళ్ళు వేస్తారు.
అట్లా చెప్తే ఫస్ట్ నాకేస్తారు, తర్వాత నీకేస్తారు.
30 రోజులు రిహార్సల్ చేసిన సార్ ఇది డైలాగ్.
అట్లా కాదు, ఒక డైలాగ్ చెప్తాం చెప్పు.
30 రోజులు రిహార్సల్ చేసిన. చెప్పండి.
చూడు నాయనా, ఒక్కసారి నా మాట వింటే బాగుపడతావు, లేకపోతే తలలు లేస్తాయి, జాగ్రత్త ఉండు.
నువ్వు మనిషివా పశువురా? నీ వంకర పళ్ళుకి తింగర బతుక్కి.
చూడనేనా సార్, చూడు.
మళ్ళా చూడు
మళ్ళీ ఏందది?
చూడు చూడు, నీ చూడు గుద్దని దేంగా, గుద్దని దేంగా,
చూడు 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 కాదు, చూడు.
ఏ చూడు గుద్దని దేంగా.
నీ శౌడి గుద్దుందేంగా, నీ చూడు గుద్దుందేంగా, పొద్దు మూకులు చూసేదే
చౌడు ఏం లేదు సార్, నాకు మంచిగానే ఉంది సార్.
చెప్పు, ఇప్పుడు చెప్పు.
చెప్పు.
చూడు చూడు
ఏం చూడ చూడు చూడు రెండు
ఇంకా నాకు మంచి కూతలు రావు. ఓ ఏంది పోయి ఇట్లా వాళ్ళు పట్టుకుని వచ్చిన మంచి కూతలు రావు.
చూడు
ఓ ఏంది పోయి ఇట్లా వాళ్ళు పట్టుకుని వచ్చినావు?
చూడు.
ఏ.
మన.